ముందున్నటువంటి అనేక బాణముల నుంచి మనల్ని రక్షిస్తాడు, వెనక జరుగుతున్నటువంటి కుట్రల నుంచి కూడా దేవుడు మనల్ని రక్షిస్తుంటాడు. కొన్ని పుకార్లు లేస్తూ ఉంటాయి కదా. ఈ మధ్య ఒక పుకారు వచ్చింది, ఏమని మీకు తెలుసు కదా, ఏమని వచ్చిందో పుకారు. అన్ మేము విన్నప్పుడు చాలా చాలా బాధపడ్డాం. ఎందుకంటే దేవునికి వ్యతిరేకంగా మేము ముందుకు వెళ్తున్నామని, దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నామని అనవసరమైన మాటలు వచ్చినప్పుడు మేము ఒకటే అనుకున్నాము, మేము దేవుని సేవించేవారము, దేవునికి వ్యతిరేకంగా ఏది చెయ్యనే చెయ్యము. మా ప్రాణాల మీదకి వచ్చినప్పటికీ కూడా దాన్ని మేము చేయము. అవసరమైతే అడుగు వెనక్కైనా వేస్తాం, కానీ దేవునికి విరోధమైనది మాత్రము మేము చేయము. ఏమంటే ఇప్పుడే దేవునికి దేవుని కోసం దేవుని విడిచిపెట్టినటువంటి కార్యాలైనా చేస్తే ఒక రోజు వస్తుంది, దేవుని విడిచిపెడతావా ప్రాణం పోగొట్టుకుంటావంటే ఆ రోజు ఎవరైనా నిలవగలరా? ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఎవరైనా నిలవగలరా? చిన్న చిన్న విషయాలను తప్పిపోతే దేవుడు మరి అంత్య దినాల్లో ఉండగా నీ ప్రాణం పోగొట్టుకుంటావా లేకపోతే దేవుడు కావాలంటే ఆ రోజు మనం నిలవగలమా? ఈ రోజే పడిపోతే ఆ రోజు నిలవగలమండి? లేదు కదా. మా జీవితంలో దేవునికి వ్యతిరేకంగా, మరలా మరలా చెప్తున్నాను, మా జీవితంలో దేవునికి వ్యతిరేకమైనది ఏది మా జీవితాల్లోకి రానివ్వము. దేవునికి వ్యతిరేకమైనది ఏది మేము అడుగు ముందుకు వేయము. దేవునికి వ్యతిరేకమైనది ఏది కూడా మేము చెయ్యనే చేయము. ఏదైనా దైవ చిత్తానుసారంగా దేవునికి ఇష్టమైన రీతిలో వాక్యం ఏమి చెప్తుందో వాక్యానుసారంగా మాత్రమే మేము నడుస్తాం. అర్థమైందండి? ఈ స్టేట్మెంట్ మేము ఇవ్వాలనుకుంటున్నాం. మిగిలింది ఏదైనా చెప్పాలనుకుంటే కొన్ని రోజులు ఉన్నాయి, తర్వాత తప్పనిసరిగా మేము చెప్తాం. కనుక పుకార్లు కదా, రకరకాలైన మాటలు ఏంటేంటో చెప్తాం.